China సైన్యం ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించినట్లు తొలిసారి బహిరంగ ప్రకటన చేసింది. బుధవారం ఉదయం పసిఫిక్ మహాసముద్రంలోని అంతర్జాతీయ జలాల్లోని లక్ష్యంపైకి దానిని ప్రయోగించినట్లు తెలిపింది. ఇటీవల కాలంలో బీజింగ్ అణ్వాయుధాల సంఖ్యను గణనీయంగా పెంచుకుంటున్నట్లు వార్తలొస్తున్నాయి. దాంతో తాజా పరీక్ష ఆందోళనకరంగా మారింది. పిఎల్ఏ రాకెట్ ఫోర్స్ ఈ ఖండాంతర క్షిపణి డమ్మీ వార్ హెడ్ను అమర్చి స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రయోగించింది. ముందుగా నిర్ణయించిన లక్ష్యానికి ఇది చేరుకుంది. ఈ విషయాన్ని China రక్షణ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. తమ వార్షిక శిక్షణా ప్రణాళికలో ఇది సాధారణంగా జరిగే విషయమేనని చెప్పింది. తమ ఖండాంతర క్షిపణి ప్రయోగ వివరాలను కొన్ని దేశాలు ఆందోళన చెందకుండా ముందే సమాచారం అందించినట్లు షినువా న్యూస్ ఏజెన్సీ రిపోర్ట్ చేసింది. అదే సమయంలో పసిఫిక్ సముద్రంలో ఆ మిసైల్ ప్రయాణించిన మార్గాన్ని మాత్రం బీజింగ్ బయటపెట్టలేదు. తమ దళాల శిక్షణ, ఆయుధ శక్తి, నిర్ణీత లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం వంటి అంశాలను విశ్లేషించేందుకు ఇది ఉపయోగపడిందన్నారు. ప్రస్తుతం People's Liberation Army rocket force ఆధీనంలో సంప్రదాయ అణు క్షిపణులు ఉన్నాయి. తాజాగా దీనిని ఆధునీకరించేందుకు చర్యలు తీసుకుంది. ముఖ్యంగా అమెరికాలోని మిసైల్ డిఫెన్స్ వ్యవస్థలు, నిఘా సామర్థ్యాలు వంటివి సంతరించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం China అణు సామర్థ్యాలను క్రెడిబుల్ మినిమం డిటరెన్స్ స్థాయిని మించిపోయాయని నిపుణులు చెప్తున్నారు. మరోవైపు డ్రాగన్ మాత్రం అంతకుముందు అణ్వస్త్రాల వినియోగానికి తాను వ్యతిరేకమని తెలిపింది. ప్రస్తుతం China మిలిటరీ కమిషన్ అధ్యక్షుడి హోదాలో జిన్పింగ్కు మాత్రమే అణుదాడిని ఆమోదించే శక్తి ఉంది. బీజింగ్ అమ్ముల పొదలో దాదాపు ఐదు వందల అణు వార్హెడ్లు ఉన్నాయి. దీంతో పాటు మూడు వందల యాభై ఖండాంతర బాలిస్టిక్ క్షిపణులు ఐసీబీఎంలున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ముప్పై నాటికి అణు వార్హెడ్ల సంఖ్య వెయ్యి దాటిపోవచ్చని అమెరికాలోని పెంటగాన్ అంచనా వేసింది. భూ ఉపరితలంపైకి ప్రయోగించే ఐసీబీఎంల కోసం ఇప్పటికే వందల సంఖ్యలో క్షిపణి ప్రయోగ బొరియలను China నిర్మించడం మొదలుపెట్టింది.